Welcome students, Telangana inter results 2025 స్టూడెంట్స్కి గుడ్ న్యూస్. అందరూ ఎక్కువగా భయపడే సబ్జెక్ట్లోనే ఎక్కువ మంది స్టూడెంట్స్ని పాస్ చేస్తే ఎలా ఉంటుంది? సో ఇప్పుడు నేను చెప్పబోయే గుడ్ న్యూస్ కూడా అదే. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. తెలంగాణ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ సంబంధించిన పేపర్ కరెక్షన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ అంటే చాలామంది స్టూడెంట్స్కి భయం ఉంటుంది కదా. అలాంటి English subject second year students సంబంధించి ఎక్స్టర్నల్ ఎన్ని మార్క్స్, 80 మార్క్స్కి మీరు పేపర్ రాశారు. సో ఈ పేపర్లో అందరికీ 4 మార్క్స్ యాడ్ చేయాలని ఆల్రెడీ చెప్పారు కదా. ఇక్కడ చెప్పిన విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఇంకా జరగబోయేది ఏంటి, జరుగుతున్నది ఏంటి అంటే కనుక, ఇప్పుడు మీకు 4 మార్క్స్ ఆటోమేటిక్గా యాడ్ చేస్తున్నారు. పాస్ మార్క్స్ రావడానికి 4 మార్క్స్ తక్కువ ఉన్న 4 మార్క్స్ యాడ్ చేస్తారు కాబట్టి పాస్ అయిపోతున్నారు. అదే ఇంకా 4 మార్క్స్ యాడ్ చేసిన తర్వాత కూడా ఇంకొక 2 మార్క్స్ 3 మార్క్స్ తక్కువ ఉన్నాయి, బార్డర్లో ఉన్నారు స్టూడెంట్ అంటే కరెక్షన్ చేస్తున్న ఫ్యాకల్టీ కూడా ఆ బార్డర్ మార్క్స్ వేయడానికి ట్రై చేసి చాలామంది స్టూడెంట్స్ని అయితే పాస్ చేస్తున్నారు. దీనివల్ల ఇంగ్లీష్ సబ్జెక్ట్ నాకు భయం అనుకున్న స్టూడెంట్స్ చాలామంది కూడా పాస్ అవుతున్నారు. సో ఇంగ్లీష్ సబ్జెక్టు ఈ ఇయర్ పాస్ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా పాస్ అవుతున్నారు. ఇది రియల్గా స్టూడెంట్స్ అందరికీ గుడ్ న్యూస్. Thank you.